అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఓప్రైవేట్ పాఠశాలలో జరిగిన నాసా ముక్తభారత్ అభియాన్ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్న ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థులచే ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టిన అనంతరం ర్యాలీగా సబ్బవరం 3 రోడ్ల కూడలికి చేరి మానవహారం గావించారు. ఈ కార్యక్రమంలో special deputy collector SD Anitha, AR DSP Nageswararao, MPP Bokam Suryakumari, sarpanch D Prasadarao, MPDO Pendurthi, Sabbavaram, Paravada మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మనమందరం కలిసి మన జిల్లా, మన రాష్ట్రాన్ని మారక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. మారక ద్రవ్య రహితంగా మార్చుకుందాం. నా దేశాన్ని మారక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై.
నషా విముక్త భారత్ లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈ రోజు కూడా పెందుర్తి నియోజకవర్గంలో సబ్బవరం మండలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే ఇంత ఖర్చు పెట్టి ఇంత గొప్పగా ప్రజల్లో అవేర్నెస్ తేవటం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ, గుంటూరు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొన్న ప్రోగ్రాం ఇది. అంటే ప్రజలకు ఆరోగ్య భద్రత ఇవ్వాలి అన్ని రాష్ట్రాలకు చెప్పడం అనేది గర్వకారణం. అలాంటి మంచి నడవడుకున్న విశాఖ జిల్లాలో గంజాయి అనేది మనకు పుట్టిల్లులాగా అయిపోయింది. అరకు పాడేరు ఏజెన్సీలో పంట పండించడం అది తప్పట్లేదు. ఇంకా మరింత చాకచక్యంగా మనం దీన్ని అరికట్టేదాని దిశగా ప్రయత్నం చేయాలి అని చెప్పి మా యంత్రాంగాన్ని కోరుతూ.
లారా.
దేశానికైనా యువశక్తి అనేది దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర మనతోనే ప్రారంభం కావాలి. మార్చుకుందాం.